Hi friends, welcome back to our channel A V S Raj official. Hi friends, నేను ఈ వీడియోలో మీ అందరికీ నేను కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నాను అనేది చూపి చూపిద్దామని ఈ వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేను ఫస్ట్ మార్నింగ్ లేచి ఇంట్లో పనులు అన్నీ చేసుకున్నాక మా అత్తమ్మని ఇంట్లో దీపం పెట్టమన్నాను. తను దేవుడి దగ్గర పెట్టింది. నేను చిన్నగా తులసి చెట్టు దగ్గర పెట్టుకున్నాక శివ మా ఇంటి దగ్గర ఉన్న శివాలయం, అంటే మా ఇంటి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక శివాలయం ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక శివాలయం ఉంటుంది. నేను దగ్గరలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న శివాలయంకి వెళ్ళాను. దగ్ అక్కడ నేను చేసుకున్న పూజా విధానం సింపుల్గా చిన్నగా మీరే చూడండి. అలాగే నేను కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళినాక కొద్దిగా ప్లేస్ చూసుకొని మనం చూసుకున్న ప్లేస్లో, అంటే మనం ఎక్కడైతే దీపం పెడదామని అనుకుంటున్నామో ఆ ఆ ప్లేస్ని ఫస్ట్ మనం నీట్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక దాని మీద కొంచెం పసుపు మొత్తం నిండుగా రాసి రాసినాక మనము చిన్నగా బొట్టు అలంకరించుకోవాలి. అంటే మనము ఏ దేనితోటైనా చేసుకోవచ్చు, పసుపుతోటైనా ముగ్గు వేసుకోవచ్చు, బియ్యం పిండితోటైనా వేసుకోవచ్చు. నా దగ్గర అందుబాటులో ఉన్న పసుపు కుంకుమలతోటి నేను చిన్నగా ముగ్గు వేసుకున్నాను. అలా నాకు వచ్చిన చిన్న ముగ్గు వేసుకున్నాను. తర్వాత మనము ఒత్తుల్ని కాలుద్దాము అనుకున్న చోటున ఫస్ట్ మనం తమలపాకులు వేసుకోవాలి. రెండు వేసుకున్నాక ఫస్ట్ తమలపాకులు కొంచెం పసుపు కుంకుమ వేసుకు వేసుకోవాలి. అలా కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నాక మనము తీసుకొచ్చిన ప్రమిదలని ఆ పసుపు కుంకుమ పైన పెట్టాలి. ఆ ప్రమిదల్ని పెట్టినాక వాటికి కొంచెము పసుపు కుంకుమతో అలంకరణ ప్రమిదల్ని పెట్టాలి. ఉత్తిగా ఎప్పుడు అయినా ప్రమిదలలో వత్తులు కాలవద్దు. దానికి కొంచెము పసుపు బొట్టు కుంకుమ బొట్టు అంటించాలి. అలా ప్రమిదలకు పసుపు కుంకుమ పెట్టినాక మనం తీసుకొచ్చిన మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని మనము ఫస్ట్ మన అరిచేతుల్లో పెట్టి ఒకసారి నలుపుకోవాలి. అలా నలుపుకోవడం వల్ల ఏంటి అంటే మన చేతులతో స్వయంగా తయారు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే కొందరికి వీలు కాక వత్తులని చేయలేక ఉంటారు. అందుకే వాళ్ళ కోసము ఈ చిన్న టిప్ ఫాలో కావండి. ఎందు నేను కూడా ఒక దగ్గర చూసి తెలుసుకున్న విషయము ఇది. సో మీకు కూడా తెలుసుకుంటారని చెప్తున్నా. ఒకసారి వత్తుల్ని కనుక మనం చేతుల్లో నలిపి ఆ వత్తులని ప్రమిదలలో పెట్టి ఆవు నెయ్యితో మంచిగా ముంచి అలాగే కొద్దిగా ఆయిల్ కూడా నిండుగా పోసుకుంటే ప్రమిదల్లో ఉన్న వత్తులు అనేటివి మంచిగా వెలుగుతాయి. అప్పుడు మనము ఎప్పుడైనా అగరవత్తులతో వత్తులను వెలిగియాలి. వత్తులు మంచిగా వెలగాలి అంటే దానిపైన ఒక కర్పూరం పెట్టు పెట్టుకుంటే తొందరగా మంచిగా వెలుగుతాయి. అప్పుడు మనము అగరవత్తులతో ఈజీగా వెలిగించుకోవచ్చు. మనం ఎప్పుడు దీపారాధన చేసినా దీపాల ముందు పువ్వులు పెట్టడం మర్చిపోవద్దు. మంచిగా పువ్వులతోటి ప్రమిదల ముందు అలంకరించుకొని అప్పుడు దీపారాధన చేయాలి. అప్పుడు దీపాలు అనేది మంచిగా నిండుగా దేవుడికి కనిపిస్తాయి. మనము ప్రశాంతంగా పూజ చేసుకున్నట్టు కూడా కనిపిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా పువ్వులతోటి అలంకరించుకోవాలి. దాని తర్వాత మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని మంచిగా అగరబత్తులతో శ్రద్ధగా వెలిగించుకోవాలి. నేను ఇలా వెలిగించుకున్నాను. నాకు కొంచెం వెలిగించడానికి గాలి వల్ల కొద్దిగా ఇబ్బంది అయినా చాలా ప్రశాంతంగా వెలిగించుకున్నాను. అలా వత్తుల్ని వెలిగించాక ఒకసారి మూడు సార్లు అగరబత్తులతో తిప్పి అలా దేవునికి కూడా చూపించి ఆ అగరబత్తి దేవుళ్ళకి చూపించినాక ఒక అరటి పండుకి పెట్టుకున్నాను. తర్వాత మనము ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. సేమియా, రవ్వ కేసరి ఏదైనా నైవేద్యం దేవుడి దగ్గర పెట్టవచ్చు. కాకపోతే నాకు ఆ రోజు వీలు కాకపోవడం వల్ల నేను చిన్నగా ప్రసాదం పప్పు, చక్కెర, బెల్లం అలా పెట్టుకున్నాను. అలా నైవేద్యం పెట్టుకున్నాక నా దగ్గర ఉన్న ధూప్ స్టిక్ని వెలిగించి దీపం చుట్టూ మూడు సార్లు తిప్పినాక దేవుడికి చూపించాక ఆడ ధూప్ స్టిక్ని పెట్టి అలా ధూపం చూపించాక నాకున్న కోరికలు నేను కోరుకున్నాను. కోరుకున్నాక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పయామి అని అని మళ్ళీ తర్వాత ఒకసారి చేతులు జోడించి మంచిగా ప్రశాంతంగా మొక్కుకొని తర్వాత నేలకి నా తల ఒరిగించి దేవుణ్ణి పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించు అని అడిగి నా పూజని అలా మంచిగా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. నాకు తెలిసిన పద్ధతిలో నేను పూజ చేసుకున్నాను. తెలిసి తెలియక ఏమన్నా నా పూజలో తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.